హలో ఎవ్రీవన్, అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి ఫెస్టివల్ vlog అయితే షూట్ చేశానండి. మా హస్బెండ్ అయితే మార్నింగ్ వెళ్ళి మామిడి ఆకులు అయితే తీసుకొచ్చారు తోరణాల కోసం అనేసి. నేనైతే గుమ్మం ముందు ఈ విధంగా ముగ్గులు అయితే వేసుకున్నానండి. మాకు వచ్చేసి రెండు గుమ్మాలు అయితే ఉంటాయండి. ఒక గుమ్మం ముందు వచ్చేసి ఈ విధంగా వేసుకున్నాను, ఇంకొక గుమ్మం ముందు వచ్చేసి ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ముగ్గురాయి అలాగే ఎర్రమట్టితో అయితే వేసుకున్నాను. మా హస్బెండ్ ఏమో మామిడి తోరణాలన్నీ రెడీ చేసేసారు. వీటిని అయితే ఇప్పుడు గుమ్మానికైతే కట్టేస్తారండి. రెండు గుమ్మాలకైతే కట్టేశారు. ఒక గుమ్మానికి ఈ విధంగా కట్టారు, ఇంకో గుమ్మానికి ఈ విధంగా అయితే కట్టేశారండి. నేనైతే వెళ్ళి బాత్ చేసి వచ్చేసాను. ఇప్పుడైతే కుంకుమ అయితే పెట్టుకుంటున్నానండి. కుంకుమ పెట్టుకున్న వెంటనే వెళ్ళి ప్రసాదాలు అయితే నేను ప్రిపేర్ చేసేస్తానండి. ప్రసాదాలు వచ్చేసి పులిహోర, పాయసం, వడపప్పు, పానకం అయితే చేస్తున్నాను. ముందుగా పులిహోర కోసం కుక్కర్లో రైస్ అయితే పెడుతున్నాను. ఈ కుక్కర్లో విజిల్ రైస్ కుక్ అయిపోయి విజిల్స్ వచ్చేలోపు నేనైతే పాయసం కూడా ప్రిపేర్ చేసేసానండి. ఇప్పుడైతే పాయసాన్ని దేవుడి కోసం అనేసి సపరేట్ బౌల్లో అయితే తీసి పెడుతున్నానండి. ఈలోపు కుక్కర్లో రైస్ పెట్టాను కదా పులిహోర కోసం అని, అది కూడా చల్లారి పెట్టేశాను. పాయసం అనేది తీసి పెట్టిన వెంటనే పులిహోర కూడా కలిపేశానండి ప్రసాదం కోసం. పులిహోర కలిపేసేసి అలాగే పూజకు కావాల్సినవన్నీ కూడా, పూజ ఐటమ్స్ అన్నీ కూడా ఈ మధ్యలోనే నేను ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. ఏమేమి కావాలి ఏంటి అనేది అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నానండి. వడపప్పు, పానకం, పులిహోర, పాయసం అయితే ఈ విధంగా ఒక దాంట్లో పెట్టేసుకున్నాను దేవుడికి కావాల్సినవన్నీ ప్రసాదాలు. ఇప్పుడైతే దేవుడికి ఏమేమి కావాలో పూజకి సంబంధించి అన్నీ ఒక దగ్గర పెట్టుకున్నానండి. నేను ఫెస్టివల్స్ అప్పుడు గుమ్మాన్ని కూడా పూజించుకుంటానండి. గుమ్మం కోసం కా గుమ్మం పూజకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను ఈ విధంగా. సో చూసారు కదండి. ఇప్పుడు ఫస్ట్ అయితే నేను గుమ్మాన్ని అయితే పూజించుకుంటాను, తర్వాత ఇంట్లో పూజ అయితే చేసుకుంటానండి. మా పిల్లల్ని కూడా రెడీ చేసేసాను. పెద్ద బాబుకి అయితే హెడ్ బాత్ చేపించి ఇలా రెడీ చేశాను. చిన్న బాబుకి కూడా హెడ్ బాత్ చేపించి ఇలా అయితే రెడీ చేశానండి. ఇప్పుడు ఏంటంటే అన్నీ రెడీ చేసేసుకొని పిల్లల్ని రెడీ చేశాక నేనైతే రెడీ అవ్వడానికి వెళ్తున్నాను. నేనైతే శారీ అయితే కట్టేసుకున్నానండి. లాస్ట్లో ఫ్లవర్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడైతే నేను గుమ్మం పూజ అయితే చేసుకుంటానండి. ఫస్ట్ ఫెస్టివల్స్ అప్పుడు అలాగే అమావాస్య అప్పుడు ఫ్రైడే, కొన్ని ఫ్రైడేస్ అప్పుడు మాత్రం నేను గుమ్మం పూజ అనేది చేసుకుంటానండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే నేను గుమ్మం పూజ అయితే చేసుకుంటున్నానండి. ముందుగా వచ్చేసి వరిపిండితో అలాగే పసుపు కుంకుమతో గుమ్మాన్ని అయితే పూజించేసుకున్నానండి. రాగి చెంబు కూడా పెట్టుకున్నాను. ఆ పక్క ఈ పక్క దీపాలు పెట్టుకున్నాను. అలాగే మట్టి ప్రమిదల్లో కల్లుప్పు అయితే వేసుకొని ఒక నిమ్మకాయని అయితే కట్ చేసుకొని ఒకవైపు పసుపు ఒకవైపు అయితే కుంకుమ పూసుకొని ఈ విధంగా పెట్టుకున్నానండి. దీపం అన్నీ వెలిగించుకున్న తర్వాత ధూపం కూడా కడ్డీలతో ధూపం అయితే వేసేస్తున్నాను. అదేవిధంగా హారతి కూడా ఇస్తానండి. మనం గుమ్మాన్ని అమ్మవారితో అయితే పోలుస్తాం కదండి, కాబట్టి మనం అమ్మవారు అనుకొని పూజించుకోవాలండి. గుమ్మాన్ని పూజించుకున్నప్పుడు మా ఇంట్లో చాలా పాజిటివ్ వైబ్స్ అయితే అనిపిస్తుందండి. నాకు మైండ్ అంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా చాలా హాయిగా ఉంటుందండి. సో గుమ్మం పూజ అయిపోయిన వెంటనే మనస్ఫూర్తిగా దండం పెట్టేసుకున్నాను. అలాగే ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేశాను. పిల్లలతో ఇంట్లో పూజ అనేది నేనే క్లిప్పింగ్స్ తీయలేదండి. అలాగే ప్రసాదం మా ఫ్రెండ్స్ అందరికి కూడా పంచేశాను. నేను వచ్చేసి మార్నింగ్ నుంచి ఏమి తినలేదండి. పూజ, ఇంట్లో పనులు అన్నీ అయ్యేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయితే అయింది. ఇప్పుడు నేను ప్రసాదాలన్నీ టేస్ట్ చూస్తున్నాను. సో ప్రసాదాలన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయండి. సో మార్నింగ్ పులిహోర, పాయసం, వడపప్పు, పానకం చేశాను కాబట్టి ఈవినింగ్ అయితే వడలు వేసానండి. మార్నింగ్ వేసేదానికి నాకు టైం సెట్ అవ్వలేదు. సో వడలు వేసిన తర్వాత అందరం అయితే తినేసామండి మంచిగా. సో వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఇద్దరు పిల్లలతో వీలైనంత వరకు అయితే నేను షూట్ చేశానండి. I hope మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు శ్రీరామనవమి రోజు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.